హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Chiru Telugu Traveller. తిరుపతిలో చూడవలసిన ప్రదేశాలు Shri Venkateswara zoo park, science centre, Tirupati దగ్గరలో మామండూర్ ఫారెస్ట్, కాటేజెస్, హోటల్స్ గానీ అక్కడ ఉంటాయి. రివరు, పచ్చని ప్రకృతి అందాలలో ఫ్యామిలీతో పాటు ఫ్రెండ్స్ తో పాటు గడపాలనుకుంటే one of the best place Mamandur forest. Tirupati నుండి అరవై కిలోమీటర్ల పైన ఉంటే తలకోన వాటర్ ఫాల్స్. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి ఒక ఆధ్యాత్మిక నగరం. తిరుమల శేషాచలం కొండల్లో కొలువున్న కలియుగ ప్రత్యక్ష దైవం దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం. తిరుపతి అలిపిరి దగ్గరలో శ్రీ వెంకటేశ్వర జూలాజికల్ పార్క్ ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద జంతు ప్రదర్శనశాల. తిరుపతి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో చంద్రగిరి కోట. ఓపెనింగ్ క్లోజింగ్ టైమింగ్స్ ఉదయాన్నే తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. చంద్రగిరి కోట ఇది ఒక చారిత్రక కోట. పదకొండవ శతాబ్దంలో యాదవ పాలకులు నిర్మించారు. విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలను పెనుకొండలో పట్టాభిషేకం చేసే వరకు యువరాజుగా ఈ కోటలోనే పరిమితం చేశారు. ఈ కోటలో తన కాబోయే రాణి చిన్నదేవిని కలిశారని కూడా అంటారు. విజయనగర సామ్రాజ్యం యొక్క నాలుగవ రాజధాని చంద్రగిరి. గోల్కొండ సుల్తాన్లు పెనుకొండపై దాడి చేసినప్పుడు రాయలు తమ రాజ్యాన్ని ఇక్కడికి మార్చారు. తిరుపతి నుండి యాభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న తలకోన శివాలయంలోని ఒకటి పాయింట్ ఐదు ఎత్తుగల శివలింగాన్ని ప్రతిష్ఠించబడింది. ఈ ప్రదేశంలోని జలపాతాలు రెండు వందల డెబ్బై అడుగుల ఎత్తు నుండి పడి అత్యంత ఆకర్షణీయంగా అందంగా ఉంటాయి. ఈ జలపాతం నీటి ప్రవాహం శక్తివంతంగా ఉంటుంది. దీనిలో స్నానం చేసే శరీర వ్యాధులు తగ్గుతాయనేసి ప్రజల నమ్మకం. ఈ నీటిని పవిత్రమైనవిగా భావించి చర్మ వ్యాధులు, ఇతర ఆరోగ్య సమస్యలు నయమవుతాయనేసి నమ్ముతారు. తలకోనలో రూమ్స్, అకామిడేషన్, కాటేజెస్ బుక్ చేసుకోవాలనుకుంటే ఏపీ టూరిజం వనదర్శిని వెబ్సైట్ నుంచి బుక్ చేసుకోవచ్చు. టీటీడీ రూమ్స్ గాను ఉంటాయి. టీటీడీ వెబ్సైట్ లోకి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. తిరుపతి నుండి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో మామండూర్ ఈకో టూరిజం అందమైన పచ్చని వాతావరణంలో ఏపీ టూరిజం హోటల్స్, కాటేజెస్ గాను ఉంటాయి. ఇక్కడ కాటేజెస్ లో స్టే చేయాలనుకుంటే వనదర్శిని వెబ్సైట్ లోకి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. శేషాచలం కొండల మధ్య పచ్చని వాతావరణంలో చల్లని రివర్ లో ప్రజలు బాగా ఎంజాయ్ చేస్తుంటారు. తిరుపతి నుండి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో కైలాస కోన తీర్థం శివాలయం. ఇక్కడ జలపాతం ఎత్తైన కొండపై నుంచి అనేక ఔషధాలు, వృక్షాలు వేర్లను తాకుతూ పడుతుంది. జలపాతం పక్కన శివాలయం. తిరుపతి నుండి వంద కిలోమీటర్ల దూరంలో తూపిలిపాలెం బీచ్. ఇక్కడ బ్రిడ్జికి అలలు తాకుతూ ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీకి చాలా బాగుంటుంది. అందమైన వైట్ శాండ్ బీచ్ లో ఎంజాయ్ చేయాలనుకుంటే వీకెండ్స్ లో తూపిలిపాలెం బీచ్ బెస్ట్ ప్లేస్. తిరుపతి నుండి తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో శ్రీ సిటీ. రెండు వందల కంపెనీలు పైనే త్రిబుల్ IT campus ఎనభై ఎకరాల ముప్పై రెండు హెక్టార్లో విస్తరించి ఉంది. తిరుపతి నుండి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో కళ్యాణి డ్యామ్. తిరుపతిలో ప్రధానంగా నీటి సరఫరా కళ్యాణి జలాశయం నుండే జరుగుతుంది. తిరుపతి నుండి ఎనభై రెండు కిలోమీటర్ల దూరంలో నేలపట్టు.
ఈ ప్రదేశానికి విదేశీ పక్షులు ఏటా చలికాలంలో మైళ్ళు మైళ్ళు ఎగురుకుంటూ ప్రయాణించి వస్తాయి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడాలనుకుంటే మన Chiru Telugu Traveller YouTube channel ముఖ్యంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.